Hi hello, welcome to GRTV. Congress MLA చేస్తున్న అరాచకాలను తన పత్రికలో ప్రచురించారని జర్నలిస్ట్ కోటా సుధీర్పై SC ST act మరియు 353(1C) BNS కింద కాంగ్రెస్ MLA కేసు పెట్టారు. అయితే కోటా సుధీర్కు మద్దతుగా నిలిచిన BRS నాయకులు.
ప్రజాపాలన ప్రభుత్వం అని చెప్పుకునే కాంగ్రెస్లో ఇవాళ కాంగ్రెస్ MLA బహిరంగంగా అందరి ముందు, వీడియోల ముందు భారతీయ జనతా పార్టీ నాయకులను ప్రశంసిస్తూ వాళ్ళ వల్లనే ఇవాళ గెలిచిండు అని చెప్పుకుంటున్న దాన్ని, ఆ వీడియో కూడా ఉన్నది, దాన్ని ఆంధ్రజ్యోతి విలేఖరి పత్రికలో రాసినందుకు తన మీద ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో SC/ST act పెట్టింది. తోటా సుధీర్ అనే ఆంధ్రజ్యోతి పత్రికకు చెందిన విలేఖరి తన వృత్తి ధర్మం పాటిస్తూ జరిగిన అంశాన్ని కాంగ్రెస్ MLA కంటోన్మెంట్లో శ్రీ గణేష్ బీజేపీ నాయకులను ప్రశంసించారు, మీ వల్లనే గెలిచినాము అని చెప్పిన ఏదైతే ప్రకటన ఉందో దాని తర్వాత కక్షపూరితంగా మరి తన మీద 353 BNS మరియు SC/ST act ని ఇవాళ బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ లో ఆ విలేఖరి మీద పెట్టడం చాలా దారుణం, ప్రజాస్వామ్యానికి పత్రికా స్వేచ్ఛకు వ్యతిరేకం. కాబట్టి ఇవాళ brs party తరఫున ఆ విలేఖరి, ఆంధ్రజ్యోతి విలేఖరి అయిన తోటా సుధీర్ గారి పక్షాన నిలబడ్డానికి ఇవాళ బోయిన్పల్లి ఇన్స్పెక్టర్ గారిని కలిసి తక్షణమే ఈ కక్షపూరిత కేసును వెనక్కి తీసుకోవాల్సిందిగా, విత్డ్రా చేసుకోవాల్సిందిగా. ఇందులో చాలా స్పష్టంగా వీడియో ఎవిడెన్స్ ఉన్నది. అసలు ఇది కక్షపూరిత కేసు. దారుణం ఏంటంటే ఆయనను టార్గెట్ చేయడానికి ఇవాళ రేపు పత్రికల్లో ఇలాంటి వార్తలు రాయకుండా, కాంగ్రెస్ MLAకి వ్యతిరేకంగా ఒక్క వార్త కూడా, వాస్తవాలను కూడా రాయకుండా ఒత్తిడి పెట్టడానికే ఈ కేసును పెట్టిరు. కాబట్టి దీన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము వారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. రానున్న రోజులు కూడా మేము విలేకరులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ కేసుని వెనక్కి తీసుకునేంత వరకు కంటోన్మెంట్ లో ఉన్న జర్నలిస్టులందరూ కూడా దయచేసి ఐక్యంగా పోరాటం చేసి వాళ్ళ సోదరుని కోసం, తోటా సుధీర్ గారి కోసం పోరాటం చేసి పోలీస్ మరియు కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే తన మీద పెట్టిన SC/ST కక్షపూరిత కేసుని వెనక్కి తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.